హలో అందరికీ, ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పనీర్ టిక్కా మసాలా చాలా తక్కువ మసాలాతో చాలా ఈజీగా తక్కువ టైంలో మన ఇంట్లోనే చేసేయచ్చు. ఎప్పుడూ రెస్టారెంట్లోనే కాకుండా మనం కూడా మన చేతులతో చేసుకొని మన పిల్లలకి పెట్టుకుంటే అదైతే చాలా బాగుంటుందండి. దీనికైతే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ పడతాయి. అవేంటంటే ముందుగా ఒక పన్నీర్, క్యాప్సికమ్, టమాటో, ఆనియన్. ఇప్పుడు పన్నీర్ తీసుకుని ఒక మీడియం సైజ్ క్యూబ్స్గా కట్ చేసుకోండి. మరి చిన్న పీసులు కట్ చేసుకున్నారనుకోండి, మనం ఫ్రై చేసేటప్పుడు అటు ఇటు టర్న్ చేసేటప్పుడు ఊడిపోతాయి. కాబట్టి దీన్ని మీడియం సైజులో క్యూబ్స్ కింద కట్ చేసుకున్నారంటే అది కుక్ అయినా కూడా అస్సలు ఊడదు. సో నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆనియన్ తీసుకున్నాం కదండి, దాన్ని కూడా పీల్ చేసి ఇలాంటి ఒక సైజులో కట్ చేసుకోండి. ఇది కూడా క్యూబ్స్ కింద ఈ సైజులో కట్ చేసుకుంటే అంత ఒక ఆర్డర్లో ఉంటుంది. అలాగే ఇప్పుడు క్యాప్సికమ్ కూడా సేమ్ ఆనియన్ కట్ చేసుకున్న సైజులోనే కట్ చేసుకోండి. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో ఒక స్పూన్ శనగపిండి, అలాగే దీనిలో 2 టేబుల్ స్పూన్ పెరుగు తీసుకోండి. ఆ తర్వాత మసాలా పౌడర్స్ అన్నీ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ దీంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. అవి ఇప్పుడు వేసేసుకుందాం. అలాగే దీంట్లో కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా. దీంట్లో అయితే నేను చాట్ మసాలా వేసానండి, ఎందుకంటే చాట్ మసాలా కొంచెం ఫ్లేవర్ వస్తుంది, దానివల్ల మనం నోట్లో పెట్టుకోగానే ఒక ఫీల్ వస్తుంది. నాకైతే చాట్ మసాలా ఫ్లేవర్ అయితే చాలా ఇష్టం. సో నేను అది కూడా వేసాను, అది ఆప్షనల్, నచ్చిన వాళ్ళు వేసుకోండి. అలాగే అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక హాఫ్ నిమ్మకాయ తీసుకొని దాన్ని కూడా రసం వేసుకోండి. సో ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న వాటిని బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్, క్యాప్సికమ్, ఆనియన్ ఇవన్నిటిని వేసేసి బాగా కలపండి.
సో ఇలా థిక్గా కలిపేసుకున్న తర్వాత మనం దీనికోసం ఒక స్టిక్స్ తీసుకోవాలి. ఈ స్టిక్ అయితే ఇప్పుడు మనం తీసుకొని ఒక ప్యాటర్న్లో అయితే దీన్ని అరేంజ్ చేసుకుందాం. దానికి ముందుగా క్యాప్సికమ్, ఆనియన్, పన్నీర్ అలానే చివరి వరకు ఒకే ప్యాటర్న్లో మనం ఫిల్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకోండి. దాంట్లో ఒక 4 to 5 table spoon oil వేసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకొని టిక్కాస్ వేసుకుని ఫ్రై చేయాలి. వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత వేరే సైడ్ టర్న్ చేసుకోండి. ఇలాగ 4 సైడ్స్ టర్న్ చేసుకొని మంచిగా ఫ్రై చేయండి. దీన్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయండి. అప్పుడే ఆ క్యాప్సికము, పన్నీర్, ఆనియన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఇలాంటి ఫుడ్ అయితే ఎప్పుడూ రెస్టారెంట్లోనే ట్రై చేస్తాం, కానీ ఇంట్లో కూడా చాలా తక్కువ ఐటమ్స్తో తక్కువ టైంలో ఇలాంటి రెసిపీస్ చేసి మన చేతులతో మన పిల్లలకైతే పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకున్నప్పుడు ఆ ఫీలే వేరేగా ఉంటుంది కదా. మీరు కూడా ట్రై చేయండి, తినండి, ఎంజాయ్ చేయండి. దీన్నైతే మీరు టమాటా సాస్, మైనస్, గ్రీన్ చట్నీ దేంతో తిన్నా అయితే మంచి టేస్ట్ ఉంటుంది. నేను దీన్ని ఫస్ట్ టైం చేశాను, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి.